హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు దోసకాయ ముక్క పెట్టుకునే దగ్గర నుండి దోసకాయలు కోసుకునే వరకు అండి వీడియో చేసుకుందాం. ఇదిగోండి, దోస విత్తనాలు తీసుకొని మనం వండుకోవడానికి దోసకాయలు తెచ్చుకుంటాం కదా, అప్పుడు దోస విత్తనాలు ఒక ఐదారు విత్తనాలు తీసుకొని మనకు దగ్గరున్న కుండీలో కానీ మట్టిలో కానీ ఇలాగ వేసుకోవాలి. ఇది తొందరగా వస్తుందండి పంట. చక్కగా మనము అక్టోబర్ నవంబర్ నెలలో కూడా పెట్టుకోవచ్చు వీటిని. మనకి మే నెలకంతా వస్తుంది. ఈ విత్తనాలు పెట్టుకున్నాక మనం ఒక వారంకి అలాగ గమనించి చూసుకుంటే ఇదిగోండి విత్తనాలు ఊడిపడిపోయి విత్తనం డొప్ప అండి ఇది. మొక్క అయితే ఇలాగ పెరగడం మొదలవుతుంది. మీకు రుజువులు కదండి, రుజువులు కావాలి, ఆధారాలు కావాలి, ఖచ్చితంగా దోస మొక్కేనా అని అడుగుతారు కాబట్టి చూపిస్తాను. దానికి తోడు నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర డోన్లో అండి, కర్నూలు డిస్టిక్, ఆ డోన్లో ఒక కుండీలో కానీ టబ్బులో కానీ వేసుకుంటాను. ఇక్కడ బెంగళూరులో నేను పెట్టుకోవడానికి కుదరదు కాబట్టి ఇక్కడ బెంగళూరులో నాకు అపార్ట్మెంట్లో పైన నేను మొక్కలు పెంచుకోవడానికి వీలు లేదు కాబట్టి నాకు చిన్న బాల్కనీ ఉంది. ఆ బాల్కనీలో వేసి చిన్న కుండీల్లో నేను అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ రీపాటింగ్ చేస్తానండి. మీరు అడుగుతారు, మీరు చూపించడం రెడ్ పాట్లో పెట్టారు, బ్లాక్ పాట్లో మొక్కను చూపించారు అని అలాగా చాలా డౌట్స్తో అడుగుతారు. నేను ఐదు ఆరు చోట్ల విత్తనాలు వేస్తాను. ఇలాగా డే బై డే అప్పుడప్పుడు వారానికి ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి వీడియో తీసుకుంటాను ఆ మొక్కలు ఎలాగ ఎదిగాయి అని చూపించడం కోసము. మీరు చిన్న పాటలు వేశారు కదా, మీరు వేరే చోట చూపిస్తున్నారు కాయలని మటుకు అనబాకండి. నాలుగైదు ప్లేస్లలో నేను విత్తనాలు వేస్తాను. ఎక్కడ డెవలప్ అవుతూ ఉంటుందో అది నేను చూపిస్తాను మీకు. చిన్న పాటలో వేసినా కూడా ఈ చిన్న పాట తీసుకెళ్ళి పెద్ద పాటలోకి నేను పెట్టేస్తాను తర్వాత మట్టితో సహా. ఇదిగోండి, ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వేసాను, ఈ పెద్ద పాటలోకి మార్చాను. పక్కనే గోడ ఉంది చూడండి, మళ్ళీ మీకు అది కూడా డౌట్ వస్తుంది. బాగా చక్కగా అయితే ఆరోగ్యంగా అయితే ఎదుగుతుంది. తీగలు కూడా పాకుతున్నాయి, స్టెమ్స్ వచ్చేసినాయి అన్నీ. ఇంకా అవి ఎక్కడెక్కడ విచ్చలవిడిగా పాకుతాయండి. ఇంకా ఎక్కడెక్కడికి ఎక్కడ వరకు తీగ పాకుతే అక్కడ వరకు నేను అది ఇంకా పోనిచ్చి వదిలేస్తున్నాను. అదిగోండి, అక్కడికి వెళ్ళిపోయి తీగ పాకుతుంది. ఒక దొండ తీగ కూడా పైకి పాకిస్తున్నాను. కట్టడం అయితే దొండ తీగ కడుతున్నాను, కాకపోతే అది విచ్చలవిడిగా స్టెమ్స్ అన్నీ వచ్చేసి కిందికి పైకి అలాగే ఎక్కడంటే అక్కడ పాకిపోతున్నాయి. చక్కగా చెట్టు అయితే ఆరోగ్యంగా ఎదుగుతుంది. మనకు మిల్లీ బగ్స్ అలాంటివి వస్తాయి. ఇంకా పురుగు వస్తుంది, పాకే పురుగు కూడా. ఆ పురుగు కూడా రాకుండా చూసుకుంటే చాలండి, చక్కగా ఆరోగ్యంగా పెరుగుతుంది చెట్టు. ఇంకా మనం ప్రత్యేకంగా దీనికి ఎరువులు, పురుగు మందులు ఇంకా అవేం చేసేది లేదండి. మామూలుగా మనము సాయిల్ పెట్టుకునేటప్పుడే నార్మల్ సాయిలు, కోకోపిట్టు, కంపోస్టు, ఇంకా మనము మన దగ్గర వీలుంటే నీమ్ కేకు కానీ మస్టర్డ్ కేక్ కానీ వేసుకుంటే మంచిది, చెట్టు బాగా ఎదుగుతుంది. ఇంకా మనం డైలీ మన ఇంట్లో వస్తున్న కిచెన్ the compost మొత్తం వేసుకుంటాం కాబట్టి ఇంకా మనకి ఇబ్బంది లేదు. ఇదైతే అమ్మ వాళ్ళ మిద్దె మీద ఒక చెట్టు పెట్టానండి. ఆ చెట్టుకు కూడా చక్కగా పూత అయితే వచ్చింది. నేను చెప్పాను కదా ఐదు ఆరు చోట్ల పెడతాను. నేను మీకైతే మొత్తానికి చెట్టుకి ఎలాగొస్తుందో ఎలా వేసుకోవాలో అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడైతే పిందెలు అయితే మొదలైనవి. ఇంకా ఇంకా అక్కడక్కడ అన్నీ మేలు ఫ్లవర్స్ వచ్చున్నాయి. ఒకటి రెండు ఫీమేల్ ఫ్లవర్స్ ఉన్నాయి. మనకు మేల్ మేల్ ఫ్లవర్స్ ఉన్నా కూడా ఫీమేల్ ఫ్లవర్స్ కూడా రావాలండి. ఫీమేల్ ఫ్లవర్స్ వస్తేనే మనకి ఇంకా అది ఫలదీకరణం చెందితే ఖచ్చితంగా పిందె నిలబడి కాయగా మారుతుంది. కాకపోతే మేల్ ఫ్లవర్సే స్టార్టింగ్లో మొదలవుతాయి. ఇంకా స్టెమ్స్ ఉన్నాయి చూడండి, అక్కడ ఆ గనుపుల దగ్గర ఆ ఫీమేల్ మేల్ ఫ్లవర్ వచ్చిన పక్కనే మళ్ళా కొమ్మ మొదలయ్యి ఫీమేల్ ఫ్లవర్ వస్తుంది. అది పిందెతో పాటు వస్తుంది. ఇందాక నేను మీకు చూపించాను కదా. ఇలాగే అన్నీ ఇంకా పువ్వు రాలిపోవడము, తర్వాత కాయ పిందె కాయ పిందె పడినది కాయగా మారడం అలాగ జరుగుతుంది. ఇలాగ ఇంకా త్వర త్వర ఎప్పుడైతే పూత రావడం మొదలవుతుందో, పిందె మొదలవుతుందో ఇంకా అది త్వరగా డెవలప్ అవుతుందండి. చిన్న చిన్నగా ఉన్న పిందెలు ఇంకొంచెం పెద్దగా అయినాయి. నేనైతే కంటిన్యూషన్గా డైలీ చూపించడానికైతే కుదరదండి, ఎందుకంటే డైలీ పెరిగేది మనం అంత వీడియో అయితే చేయలేము. నేను అందుకే ఒక వారానికి పది రోజుల తర్వాత చిన్న చిన్న పిందెలు పడినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో తీసి మళ్ళీ కొంచెం కాయ పెద్దగా అయినాక అలాగ తీస్తున్నాను. ఇంకా ఈజీగానే మనము అక్టోబర్ నెల నవంబర్ నెలలో విత్తనాలు పెట్టుకున్నా కూడా మనకు మే నెల ఏప్రిల్కంతా మనకు దోసకాయలు వస్తాయి. జూన్ జూలైలో పెట్టుకున్నా కూడా మనకి డిసెంబర్లో కూడా మనం డిసెంబర్లో అక్టోబర్లో మనం కాయలు కోసుకోవచ్చు. త్వరగా పెరుగుతుంది ఈ దోసకాయ చెట్టు. ఇక్కడైతే రాయలసీమ సైడు బుడంకాయ అంటారు, గుంటూరు సైడ్ అయితే కూర దోసకాయ అంటారు. చూడండి, ఇంకా గోడ అయితే మా ఇంటి పక్కన కాలువ ప్రాబ్లం ఉండి గోడ పగలగొట్టేసాము. ఆ గోడ పక్కనకి పాకిపోయింది చెట్టు అంతా.
అక్కడే మొత్తం పాకిపోతే ఇంకా వదిలేసాను నేనైతే. ఇంకా కొంచెం పనిలో పడి నేను చెట్టును పట్టించుకోలేదు. దాన్ని తీగని మళ్ళా పందిరికి అల్లాలని నేను అనుకోలేదు. ఇంకా గోడ పక్కన ఎట్లయితే పాకిందో అక్కడైతే ఏమి పశువులు తిరగవండి. ఇంకా అందుకు నేను కూడా వదిలేసాను. చక్కగా కాయలు అయితే వచ్చేసినాయి. మనం కోసుకోవడానికైతే రెడీ అయిపోయినాయి. ఇంకా మనం కట్ చేసేసుకుందాము. ఇంకా ఎక్కువ రోజులు ఉన్నా కూడా గోడ పక్కన కాబట్టి ఎవరో ఒకరు తీసేసుకుంటారు. అందరు మనుషులు తిరిగే ప్లేస్లోకి వెళ్ళిపోయింది చెట్టు అయితే. ఇంకా మనం ఏం చేయలేం కాబట్టి తయారైపోయినాయి. చెట్టునైతే అలాగే వదిలేసాను నేను. ఇంకా ఏమన్నా పిందెలు ఉన్నాయేమో చూద్దాము. ఇంకా ఒకటి ఉందండి. రెండు కాయలు ఆ రోజు నేను చూపించాను చూడండి, మీడియంగా అయినటివి. ఆ కాయలు పెద్దగా అయిపోయినాయి. పెద్దగా అయిపోయినప్పుడు మనకి ఫస్ట్ లైట్ గ్రీన్ కలర్ ఉన్నా కూడా తర్వాత ఎల్లో కలర్గా మారిపోతుంది. మనం వండుకోవడానికి రెడీ అయిపోయిన కాయలు అవి. ఇంకా పూత అయితే చాలా ఉంది. ఒక ఒక కొమ్మ పైకి ఒక కొమ్మ కిందికి ఇలాగా గోడ పక్కనంతా అల్లుకుపోయింది, కుండీలో నుండి వెళ్ళిపోయి. అయినా పర్లేదు, మనకైతే దోసకాయలు అయితే వచ్చాయి. మనం ఇలా ఈజీగా సులభంగానే మనం దోసకాయలు పండించుకోవచ్చు. మన ఇంట్లో కూడా మనం దోసకాయలు పండించుకోవచ్చు అని మీకు చూపించడం కోసం ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. మీ కామెంట్స్ నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తున్నాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడటం కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో చాలా సంతోషం కదండి. మనకు దోసకాయలు అంటే మార్కెట్లో ముప్పై రూపాయలు నలభై రూపాయలకే చీప్గా దొరుకుతాయి. కానీ అదే మన ఇంట్లో మనం వేసిన చెట్టుకు వచ్చే కాయలతో చాలా ఆనందంగా ఉంటుంది. ఇవి మనం ఎన్ని వేలు ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా మనం ఈ ఆనందాన్ని మనం కొనుక్కోలేము. అంత సంతోషంగా ఉంటుంది. చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే హార్వెస్ట్ చేసేటప్పుడు చాలా సంతోషపడిపోయాను. అందరూ ఏంటమ్మా గోడ పక్కకి వెళ్తున్నావు అంటే, మా చెట్టు గోడ పక్కకు వెళ్ళిందండి, అందుకే నేను కూడా వెళ్తున్నానని చెప్పి నవ్వాను. అందరు నవ్వారు. చాలా ఇవి కోసుకుంటున్నప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, నేను దోసకాయలు కోసుకున్నాను. ఎంతో సులభంగా పెంచుకునే ఈ దోసకాయ చెట్టును మీరు కూడా వేసుకొని ఇలాగే హార్వెస్ట్ చేసి హ్యాపీనెస్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you for watching.